ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము కొరకై మరి యోహాను సువార్త యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుతానండి. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ మరి యేసు ప్రభువే ఈ కార్యాలు చెప్తుంటున్నాడు. నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు. కాబట్టి మన యొక్క ఆత్మీయ జీవితము దేని మీద ఆధారపడి ఉంటుందంటే మన యొక్క విశ్వాసం మీద. కాబట్టి నా నా నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచువాడు. కాబట్టి విశ్వాసం అనేటువంటి కార్యం మీద మన యొక్క ఆత్మీయ జీవితం ఎప్పుడు కానీ ఉంటుందన్నమాట. ఆ విశ్వాసం మనల్ని ఏం చేస్తుంది? మరి రక్షిస్తుంది. ఆ విశ్వాసం మనల్ని బ్రతికిస్తుంది. ఆ విశ్వాసం మనకు మరి చూసినట్టయితే నిత్య జీవాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన వారలారా, మన యొక్క మరి ఆత్మీయ జీవితంలో మొట్టమొదటి అంశము విశ్వాసము అనేటువంటిది. అందుకొరకే ఈ విశ్వాసముల గురించే మరి యేసుక్రీస్తు అనేక సార్లు చెప్తుంటున్నాడు. మరి ఈ యొక్క సువార్తలు కూడా అనేక సార్లు రాస్తుంటున్నాడు. ఎందుకొరకు అంటే చూడండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనం, మరియు అనేకమైన ఇతర ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు కానీ యేసు దేవుని కుమారుడిని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామందు జీవం పొందినట్లు వ్రాయబడెను. కాబట్టి ఈ సువార్తలు నాలుగు సువార్తల్లో యేసు ప్రభు అనేక అంశాల గురించి చెప్పేది, అనేక అంశాల గురించి ప్రస్తావించేది మనం చూస్తున్నాం. ఇవి కాకుండా ఇంకా చాలా ఉంటున్నవి అంటాడు భక్తుడు ఇక్కడ. ఏంటంటే మరి ఎందుకు ఇవి రాసిన ఉద్దేశం ఏంటంటే, యేసు దేవుని కుమారుడిని మీరు నమ్మునట్లు, నమ్మిన నమ్మి ఆయన నామందు జీవం పొందినట్లు. కాబట్టి ఆయన నామంలో జీవం, ఏం జీవం ఇది? ఇది ఆత్మీయమైన జీవము అనేటువంటి కార్యాన్ని. అందుకొరకే ఈ నమ్మకం గురించి చెప్తుంటున్నాడు చూడు. అపోస్తలుడైన పౌలు కూడా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదకొండు వచనంలో, మీరు స్థిరపడవలనని, అనగా మీకును నాకును కలిగిన విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరు ఆదరణ పొందవలనని. కాబట్టి ఇక్కడ దేవుని యందు విశ్వాసము నీవు కలిగి ఉంటున్నావు, నేను కలిగి ఉంటున్నాను, అందరూ కలిగి ఉంటున్నాం. అయితే మనము సహోదరులుగా ఏం చేయాలంటే ఒకరి విశ్వాసాన్ని ఒకరు బలపరుచుకోవాలా, ప్రోత్సాహపరచుకోవాలా.
ఒకవేళ బలహీనుడైనటువంటి నీ సహోదరుడు నీకు ఉన్నట్లయితే అతన్ని నీ విశ్వాసం ద్వారా బలపరచాలనేటువంటిది. అందుకొరకు ఇక్కడ చెప్తాడు ఏమంటే ఒకరినొకరు ఒకరి విశ్వాసం ద్వారా ఒకరు ఆదరణ పొందాలా అనేటువంటి కార్యాన్ని. అయితే ఈ విశ్వాసం మనకు ఎట్లా కలుగుతుంది అనేటువంటి చూసినట్లయితే మరి అదే రోమీయులకు ఎనిమిదో అధ్యాయం పదే వచనంలో, క్రీస్తు మీలో ఉన్న యెడల మీ శరీరము పాప విషయమై మృతమైనది కానీ మీ ఆత్మ నీతియు జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన యెడల మృతులలో నుండి క్రీస్తును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసింపజేసు ఆత్మ ద్వారా జీవింపజేయుచున్నాడు. కాబట్టి ఆత్మ ద్వారా జీవించుట లేక ఆత్మీయమైనటువంటి లైఫ్, స్పిరిచువల్ లైఫ్ అనేటువంటి కార్యం. కాబట్టి విశ్వసించుట ద్వారా మనము ఆత్మీయంగా జీవిస్తున్నాము అనే కార్యం చూస్తాం. రెండవదిగా మనం గమనించినట్లయితే మన యొక్క ఆత్మీయ జీవితంలో మరి చాలా ముఖ్యమైనది ఏంటంటే రెండో రెండు కొరింథీయుల్లో మరి అపోస్తలుడైన పౌలు రాస్తాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండో వచనం చూస్తుంటున్నాం ఇక్కడ. మరి ఏలైనగా యేసు యొక్క జీవము ఈ మర్త్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మనం ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము. మరణమునకు అప్పగించబడుచున్నామంటే ఏ విషయములో? పాప విషయములో కదా. ఈ శరీరము పాప శరీరము, పాపానికి దాస్యముగా ఉండే శరీరము విశ్వాసము ద్వారా మనము ఆత్మలో నూతనపరచబడినప్పటికి కూడాను శరీరములో ఇంకా పాపము ఉంటుంది, పాప శరీరం. కాబట్టి ఈ పాప శరీరాన్నిలో నుంచి మనం విడుదల పొందే నిమిత్తమై మనము, లేకపోతే ఈ పాప శరీరం అనేటువంటిది యేసు నిమిత్తం మరణానికి అప్పగించబడాల్సి ఉంటుంది. యేసు కొరకై మరణమునకు అప్పగించబడుట అనేటువంటిది. కాబట్టి పాపము అనేటువంటిది, పాపం సిన్ అండ్ సెల్ఫ్, అది మరణానికి అప్పగించుట అనేటువంటి కార్యం. అందుకొరకే గలతీలకు రాసేటప్పుడు కూడా మాట చెప్తాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను అంటాడు అపోస్తలుడైన పౌలు. ఎంత గొప్ప మాట. క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉంటున్నాను అంటే శారీరకంగా ఆయన సిలువ వేయబడలేదు, అయితే తన యొక్క అంతరంగ జీవితంలో, ఆత్మీయ జీవితంలో సిలువను మోస్తుంటున్నాడు, శ్రమలను. సిలువ అంటే ఏంటి? శ్రమ, నింద, అవమానం, త్యాగము, వీటిని నేను మోస్తుంటున్నాడు. కాబట్టి నేను ఇప్పుడు జీ నేను ఇప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని విశ్వాసం ద్వారా జీవిస్తున్నాడు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో మరి మన యొక్క పాపము లేకపోతే మరి చూసినట్టయితే స్వ స్వ స్వా స్వాస్థ్యము అనేటువంటి దాన్ని, లేదా సెల్ఫిష్నెస్ కదా, అటువంటి దాన్ని అంతా కూడాను మనం చంపేయవలసి అనుకుంటున్నాం. ఎందుకంటే ఆత్మీయమైన జీవితంలో చూసినట్టయితే వాటికి మరి ఎక్కడ స్థానం లేదు. అందుకొరకే మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక చెప్తాడు, మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఏమంటాడంటే, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. ఇది ఒక స్టేట్మెంట్ అపోస్తలుడైన పౌలు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. కాబట్టి నేను బ్రతికేదంతా క్రీస్తు కోసమే. ఇంకా ఇంకా అదొక తీర్మానం. ఎందుకంటే ఆయనను శరీరంలో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన యెడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. కాబట్టి నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ కలిగి ఉన్నది, ఇది మరి మేలు. కాబట్టి క్రీస్తుతో నేను మరణిస్తే క్రీస్తుతో కూడా అంటాను, అది లాభమే. లేక జీవిస్తే ఆయన కొరకు జీవిస్తాను, అది లాభమే. ఇది ఒక తీర్మానం అన్నమాట. ఇటువంటి తీర్మానము మనం కలిగిన వారముగా మన జీవితాల్లో ఉన్నట్లయితే అదే ఆత్మీయ జీవితానికి ఉండేటువంటి ఒక పునాది, అదే ఆత్మీయ జీవితానికి ఉండే ఒక మార్గము అని మనం కూడా చెప్పచ్చు అన్నమాట. మరి పేతురు కూడా రాస్తే ఏమంటాడంటే చూడండి, మొదటి పేతురు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏం చెప్తున్నాడు ఇక్కడ? నాలుగో అధ్యాయం ఆరో వచనములో రైట్, మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందినట్లు ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించినట్లు వారికి కూడా సువార్త ప్రకటించబడెను. కాబట్టి సువార్త అనేటువంటిది ఏంటిది? యేసుక్రీస్తు ప్రభు దేవాది దేవుడు మనుష్య రూపంలోనికి వచ్చి ఆయన మానవుడిగా ఈ లోకంలో జన్మించి అందరికీ మేలు చేస్తూ మన కొరకై శ్రమలు, నిందలు, అవమానములు భరించి మన కొరకై బాధను సహించి సిలువలో మరణించి భూస్థాపన చేయబడి తిరిగి లేచినాడు. ఇది సువార్త. కాబట్టి ఎవరెవరైతే ఆయన విశ్వాసం ఉంచుతారో ఆ సిలువ రక్తం ద్వారా మనల్ని కడిగి ఏం చేస్తాడైనా పరిశుద్ధులుగా చేస్తాడు అనేటువంటి ఈ సువార్త విషయమై మనము జీవించువారంగా ఉండాలంటాడు. కాబట్టి ఆత్మీయ జీవితం దేని కొరకు ఉండాలా? సువార్త విషయము, యేసుక్రీస్తు యొక్క మరి సువార్తను గురించి మనము కలిగిన వారంగా విశ్వాసం అంటున్నాడు. అట్లాగే మరి యోహాను పత్రికలో కూడా రాస్తాడు. యోహాను పత్రికలో ఏమంటాడంటే కంప్లీట్గా ఎట్లాగ ప్రూవ్ అవుతుందంటే మన యొక్క ఆత్మీయ జీవితము చూడండి, మూడో అధ్యాయము పద్నాలుగు వచనం, మనం సహోదరులను ప్రేమించున్నాము కనుక మరణములో ఉండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందుంటున్నాడు. కాబట్టి మనము సహోదరులను ప్రేమించడం ద్వారా ఏం కలుగుతుందట? మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉంటున్నాం కదా. మనం మరి యోహాను రాసేటప్పుడు మొట్టమొదటి మనం చదివిన భాగం ఏంటి? ఆ మాట విని నన్ను పంపిన వానిది విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. మరణంలో నుంచి జీవం అంటే ఎట్లా అది? నిత్య జీవం. అది ఒకనాటి జీవం కాదు. అది మనకు ఒక్కసారి ఆ నిత్య జీవం, ఆ జీవాన్ని మనం పొందిన మనము మన మన యొక్క జీవితకాలం అంతా కూడా ఆ యొక్క మరి నిత్య జీవం కొరకైన సాక్ష్యము కలిగిన వారముగా మనం నడుచుకోవాలి. కాబట్టి సోదర సోదరి, మన యొక్క ఆత్మీయ జీవితంలో ఎట్లాగా విశ్వాసం కలిగిన వారు ఉండాలా, మన యొక్క మరి సొంతము కొరకు లేకపోతే పాపాల కొరకు మరణించిన వారు ఉండాలా, మరి యేసుక్రీస్తు ప్రభువే మనకు ప్రాముఖ్యమైన వాడు ఉండాలా. మరి చూసినట్లయితే మనము దాన్ని కలిగి ఉండుట అనేటువంటిది ప్రేమ ద్వారా బయలుపరచవలసిందిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఆత్మీయ జీవితాన్ని మరి ప్రభు మన దగ్గర ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆ విధంగా మరి ఆత్మీయమైన జీవితం జీవించినట్లయితే మనకేముంటుందంట? నిత్య జీవము. కాబట్టి దాన్ని అపేక్షిస్తూ మనం ఆ విధంగా జీవించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.